Tirupati జిల్లా నాయుడుపేటలో సూళ్లూరుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఎమ్మెల్యేగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా లోతువాని గుంటలోని హైస్కూల్ నందు రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరంకు గాను విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, కిట్లను తన సోదరుడు నెలవల రాజేష్తో కలిసి పంపిణీ చేశారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు కలిసి వారికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ లో భాగంగా ప్రతి విద్యార్థికి ప్రోత్సాహక పథకాలు అందిస్తున్నాడని, కావున ప్రతి విద్యార్థి శ్రద్ధతో చదువుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించాలన్నారు. అనంతరం యువ నాయకులు నెలవల రాజేష్ మాట్లాడుతూ చదువు భవిష్యత్తును ఇస్తుందని, ప్రతి విద్యార్థి బాగా చదువుకుని భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలన్నారు. అనంతరం పాఠశాల ఆవరణలో ఆమె చేతుల మీదుగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో జనసేన సూళ్లూరుపేట ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ కుమార్, గూడూరు సుధీర్ రెడ్డి, అవధానం సుధీర్, ఎంఈఓ మునిరత్నం, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అంటే మొత్తం కిట్ కిట్ పెట్టేస్తాను. Thank you sir.
అప్పుడు ఆ గ్రామం ప్రచారం సందర్భంగా ఒక మహిళకి అనుకోకుండా అనారోగ్యం, అస్వస్థకు గురైంది. వెంటనే మన ప్రచారంలో అప్పుడు పాంప్లెట్ అందిస్తున్న మన ఎమ్మెల్యే గారు ఆమెకి వెంటనే వైద్యం ఏ విధంగా కావాలని సలహా సూచన ఇవ్వడంతో అప్పటికప్పుడే ఆ మహిళకి కొంత ఊరటనిచ్చింది. అంటే ఈ విషయాన్ని ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే మిగతా శాసనసభ్యులాగా, మిగతా రాజకీయ నాయకుల్లాగా ఎవరో ఒకరు ఏదో చెప్తే తెలుసుకోవాల్సిన పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఆమెకు అన్ని విషయాల మీద అవగాహన ఉంది. మరి ఇటువంటి విద్యావంతురాలు గారు మన శాసనసభ్యురాలుగా రావడం మన నియోజకవర్గ ప్రజలందరికీ మంచి అవకాశంగా భావిస్తూ మన సమస్యలన్నింటి కూడా అసెంబ్లీలో ప్రస్తావించగలిగే వాగ్దాటి కలిగిన ఉన్న మన ఎమ్మెల్యే గారికి మన యువత తరఫున, పేట ప్రజానికం తరఫున.
కాబట్టి నమస్కారం చెప్పాను, అందరికి హాయ్ చెప్తున్నా. హాయ్ నాన్న, మీరందరూ పిల్లలు కాదు పిడుగుల్లాగా ఉన్నారు ఇక్కడ. బట్ మన పెద్దవాళ్ళు, ఉపాధ్యాయులు, మన టీచర్లు చెప్పినట్టు బాగా చదువుకోండి. అదేవిధంగా అల్లరి కూడా బాగా చేయండి, యాక్టివ్గా ఉండండి. చిన్న చిన్న వాటికి కృంగిపోకుండా ప్రతిసారి మనం మంచిగా చదువుకొని ఈరోజు మన ఎమ్మెల్యే గారు మనం మీరు చూడండి, ఆదర్శంగా తీసుకోండి. డాక్టర్ గా చదివారు, చిన్నప్పుడు మీలాగే అల్లరి చేశారు, చిన్న మేము చూస్తున్నాము. అల్లరి చేస్తూ కూడా చదువు మీద దృష్టి పెట్టి డాక్టర్ గా పై చదువులు చదివి ఈరోజు సమాజ సేవ కోసం ఎమ్మెల్యేగా వచ్చి మనందరికీ ఈరోజు ఈ మొదటి ప్రోగ్రాం, ఈ విద్యార్థి కిట్ల పంపిణీ కోసం మన స్కూల్కి విచ్చేశారు. మీరందరూ కూడా బాగా చదువుకొని భవిష్యత్తు.
ముందుగా వేదిక పైన పెద్దలందరికీ, ఇక్కడ స్కూల్ సిబ్బంది, స్కూల్ స్టాఫ్ అందరికీ, టీచర్స్ కానీ ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మీ ఘన స్వాగతం నాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లలందరూ చాలా ఉత్సాహంగా చేరున్నారు.
అందరికీ తెలియని విషయం, నాకు టీచర్ ప్రొఫెషన్ అంటే చాలా ఇష్టం, టీచింగ్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం. కాబట్టి టీచర్స్ అంటే గౌరవం ఎక్కువ. అధికారంగా మొదటిసారి స్కూల్కి రావడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ కిట్లు ఇవ్వడం ఇంకా సంతోషంగా ఉంది. చిన్నప్పటి నుంచే మన బేస్ మొదలవుతుంది, ఇక్కడి నుంచే మనం నేర్చుకున్నదంతా మనకు జీవితంలో చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ టీచర్స్ని గౌరవించి వాళ్ళు చెప్పిందంతా మైండ్లో పెట్టుకొని పెద్ద ఎత్తుకు ఎదుగుతారని అందరికీ ఆల్ the best చెప్తున్నాను. అలాగే మనం ఇప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు విద్యార్థులకు పెద్ద పీఠం వేశారు. కాబట్టి ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డకి ఆయన చదువుకోవడానికి పదిహేను వేలు ప్రకటించారు సూపర్ సిక్స్ ద్వారా. కాబట్టి దీని ద్వారా ప్రతి ఒక్క బిడ్డ చదువుకోవడానికి అవకాశం దొరుకుతుంది. మీరందరూ మంచిగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేసి పెద్ద ఎత్తుకు ఎదగాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు అందరికీ, ఆల్ the best.